నల్గొండ బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలన్న మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత భూపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. మరోవైపు హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూడా అధికారులు నోటీసులు ఇవ్వడంతో రాజకీయం వేడెక్కింది.
హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ కార్యాలయానికి అధికారులు నోటీసులిచ్చారు. మూడు రోజుల్లోగా బిల్డింగ్ అనుమతి పత్రాలు ఇవ్వాలని, లేకపోతే మున్సిపల్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆ నోటీసుల్లో స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా భూమి కేటాయించారని గత నెలలో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. బిల్డింగ్ పర్మిషన్, ఇంటి నంబర్ లేకుండానే కార్యాలయం నిర్మాణం చేపట్టినట్టుగా ఆరోపించారు. ఇప్పటికే రెండుసార్లు నోటీసులిచ్చినప్పటికీ బీఆర్ఎస్ నేతలు తిరస్కరించారు. దీంతో స్వయంగా వెళ్లి మున్సిపల్ అధికారులు నోటీసులందజేశారు. ఇప్పటికే తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కమెంట్స్తో రాజకీయం హీటెక్కింది. నల్గొండ పట్టణంలో అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చేయాలంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ స్థలంలో నిర్మించిన బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చేయాలని ఆదేశించారు.
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే.
మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి బీఆర్ఎస్ నేత కంచర్ల భూపాల్రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కోమటిరెడ్డి బీఆర్ఎస్పై విషప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. నల్లగొండలో వంద కోట్లకు ఎకరం పలికే భూమి ఉందా అని ప్రశ్నించారు. మిగతా పార్టీల ఆఫీసులకు భూమి కేటాయించినట్టే బీఆర్ఎస్ పార్టీకి కూడా భూ కేటాయింపు జరిగిందన్నారు. నిబంధనల ప్రకారం డబ్బు కూడా చెల్లించామని, పార్టీ ఆఫీస్కి అన్ని అనుమతులు ఉన్నాయని అన్నారు.
ఒక ఎకరం భూమి నల్గొండలో వంద కోట్ల రూపాయలు వాళ్ళకే భూమి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నా, ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. తర్వాత అట్లాంటిది వంద కోట్ల విలువ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టుకున్నారు ప్రకాశం బజార్లో. గతంలో ఏ విధైతే ఏ విధంగానైతే ఇచ్చిండ్రో అట్లనే టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం, నిబంధనల ప్రకారం మరి మా పార్టీకి కూడా ఎకరం భూమి అల అలొకేట్ చేయడం జరిగింది.
నల్గొండ, హనుమకొండ బీఆర్ఎస్ ఆఫీసులకు నోటీసులిచ్చిన అధికారులు గడువు ముగిస్తే కూల్చివేతలాంటి చర్యలు చేపడతారా అన్నది చర్చనీయాంశంగా మారింది.